Welcome to Y B L R organic farming. ఈరోజు వచ్చేసి ఏంటంటే మన చెట్లకైతే జీవామృతం అయితే పంపించాలి. సో ఈరోజు డ్రిప్ ద్వారా పంపించాలి కాబట్టి ప్రాసెస్ చెప్తా. అసలు జీవామృతం ఇప్పుడు ఎట్లుందో కూడా మీకు చూపిస్తా ఒకసారి. ప్యూర్ బ్లాక్ అయితే అయిపోయింది. అంటే ఇన్ని రోజులు ఒక దాదాపు టెన్ టెన్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది కాబట్టి ఇప్పుడు బరాబర్గా ఇది మాగినట్టయితే అయిపోయింది. ఇంకొక కూరగాయలతో కూడా మనం చేస్తుంది కూడా మొత్తం కూరగాయలు అయితే మొత్తం కుళ్ళిపోయినాయి. ఇది కూడా ఒకసారి మీకు చూపిస్తాం మంచిగా, ఒకసారి చూడండి.
ఇది వచ్చేసి మన జీవామృతం ఎంత బ్లాక్ అయిపోయిందో చూడొచ్చు. ఇందులో బెల్లము, అరటి పండ్లు, ఎర్రమట్టి, పెండ ఈ మూడు కలిసినాయి. నేను చెప్పిన మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మన కొత్త వ్యూవర్స్ వాళ్ళని వస్తే. ఇంకొకటి చూస్తురు కదా, ఇది మన కూర, అది మన దగ్గర మన దోసకాయలకి ఇట్లా అన్ని మిగిలిపోయినాయి, ఇలా కుళ్ళిపోయేటట్టు చేసిన. సో కుళ్ళిపోయినాయి ఇవి కూడా. ఇవి ఇంకొక మూడు నాలుగు రోజులు ఆపింది అనుకో మంచి లగిస్తుంది. మన ల్యాండ్ కూడా ఏం ఖరాబ్ అయినట్టయితే కాదు, మంచిగా ఉంటుంది. చూడొచ్చు ఎట్లా కుళ్ళిపోయినాయో.
జీవామృతం అయితే వడబోసుకోవాలి. మొత్తం నేను వడబోసుకుంటా, ప్రాసెస్ చూడండి ఎట్లా వడబోసుకుంటాను. జాలితోటి అయితే వడబోయడానికి అయితే రావట్లేదు. సో మళ్ళీ ఏం చేసిందంటే ఇంతకుముందుకు మన వీడియోలో ఎట్లనైతే చీరపేగుతో అయితే వడబోసినాం సేమ్ అలాగైతే వడబోస్తున్నా. ఇప్పుడు కొద్దిగా అంత వడబోసిన. సో టైం వేస్ట్ చేయడం ఎందుకు, అది డబ్బాలో పోసి చెట్లకైతే ఎక్కిద్దాం. మొన్నటి టైప్ సేమ్ మొన్నట్లేకనే పట్టుకుంటా అందులో వస్తూ ఉంటే చెట్లకైతే వెళ్ళిపోతూ ఉంటుంది. మొత్తం బట్టి ఒకసారి పోసే బదులు సో పట్టుకుంటా వస్తూనే ఉందాం, అది నడుస్తూనే ఉంటుంది. మనం వడగొట్టుకున్న జీవామృతం అయితే ఇందులోనైతే పోస్తాం, డబ్బాలో పోస్తాం. సో మందులు ఇట్లా ఏం కొట్టలేరు దీంతో. ఇక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి తీసుకుపోయారు, సైడ్కి పెట్టారు అంతే, మళ్ళీ ఎవరైనా తీసుకెళ్తారని చెప్పేసి. సో ఇదైతే పోసుకుందాం ఇప్పుడు మనం. సో ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, సగం సగం అయితే వచ్చింది, ఇక్కడ వరకు ఉంది. సో సగానికి కొద్దిగా తక్కువ ఉంది. సో ఇది అయిపోయే లోపు మళ్ళీ మనం జీవామృతం అయితే పట్టుకుందాం. సో ఇప్పుడైతే బోర్ అయితే వేస్తా. ఓకే చూడండి, ఎందుకన్నా మంచిది ఫిల్టర్ ఒకసారి చెక్ చేస్తే బెటర్. రీసెంట్గానే ఫిల్టర్ అయితే కడిగినా చూడొచ్చు, నీట్గా ఉంది. మళ్ళీ ఒకసారి కడుగుతా.
డస్ట్ ఎక్కువ ఏం లేదు కాబట్టి పర్వాలేదు. ఓకే ఫ్రెండ్స్, బోర్ అయితే వేస్తా, చూద్దాం. పొక్కల మోటార్ వేయాలి. ఫ్రెండ్స్, ఆ స్పీడ్ లిమిట్ వచ్చేసి ఇరవై మాత్రమే పెడతా, లేదంటే డ్రిప్ పైపులు వలిగిపోతాయి. ఇక్కడ వచ్చే వాటర్ ప్రెషర్కి దానికి సంబంధం లేకుండా ఉంటుంది. సో ఎందుకంటే వాటర్ మొత్తం అలా నిన్నంత వరకు స్పీడ్ అయితే కౌంట్ అవ్వదు. దానికి రీజన్ ఏంటంటే మనకు ఇక్కడ హెయిర్ బయటకు వచ్చేది పలిగిపోయింది, చూపిస్తా అది కూడా ఒకసారి. సో ఫ్రెండ్స్ చూస్తారు కదా, ఇక్కడ హెయిర్ బయటకు వస్తుంది అన్నట్టు. ఇక్కడికి వెళ్ళి ఇది పలిగిపోయింది, తీసుకొద్దామంటే టైం దొరకట్లేదు. ఇట్లా క్యాప్ పెట్టి కట్టి పెట్టిన. ఓకే, గేట్ వాల్ ఆన్ ఉంది, ఇట్లా వస్తుంది పంపు. ఇప్పుడైతే పంప్ అయితే ఆన్ చేద్దాం. ఈ రెండు పనిచేస్తలేదు స్విచ్లు, రెండు పనిచేస్తే స్పీడ్ బాగా పోతుంటది. ఒకసారి చెక్ చేద్దాం పోతుందా లేదా. ఇందులో ఏలు పెడితే తెలుస్తుంది, సౌండ్ చేంజ్ అవుతుంది అన్నట్టు. ఇప్పుడైతే మనకు డ్రిప్కి అయితే వెళ్తుంది మన జీవామృతం. సార్ స్పీడ్ అయితే చూద్దాం ఎంత స్పీడ్ లో పోతుంది అనేది చూద్దాం ఒకసారి. ఫ్రెండ్స్ ఆ స్పీడ్ చూడొచ్చు, అంత కొడితే ఎంత పోతుంది, జీరో టు టెన్ టెన్ ఏమో వెళ్తుంది చూడొచ్చు. ట్వంటీకి వెళ్ళాలి. సో నేను ట్వంటీ స్పీడ్ చేంజ్ చేస్తా ఒకసారి. ట్వంటీ సెట్ చేసినాక చూడండి, మన గేట్ వాళ్ళు దింపుదాం. కొంచెం టైట్ చేస్తే చాలు స్పీడ్ పెరుగుతుంది. ఓకే, ఇప్పుడు చూద్దాం ఎంత స్పీడ్లో పోతుంది అనేది. ఇప్పుడు కొంచెం పెరిగింది. మ్యాక్సిమం ఇంకా ట్వంటీకి కొద్దిగా స్పీడ్ కొద్దిగా పెడితే ట్వంటీ వెళ్ళిపోద్ది. కొద్దిగా టైట్ చేసేద్దాం ఇప్పుడు. ఓకే, ఇది చాలు. ఇప్పుడు మ్యాక్సిమం ట్వంటీ దాటిపోయిందేమో అనుకుంటున్నా, చెప్పలేదా? ట్వంటీ దాటిపోయింది. ఏం పర్వాలేదు, ట్వంటీ దాటిపోయినా. డబ్బాలో ఉన్న మన జీవామృతం ఒడిసేలోపు మళ్ళీ పట్టాలి, నేను పడతా. సో పట్టి ఎక్కించిన తర్వాత మళ్ళీ వీడియో తీసుకుందాం. లెంత్ వీడియోస్ వద్దు, టైం వేస్ట్ అవుతుంది. చూసే వాళ్ళు కూడా ఎలాంటి టైం వేస్ట్ కావద్దు, అందుకని చెప్పేసి ఇది జీవామృతం మొత్తం పంపించిన తర్వాత వీడియో మళ్ళీ చేస్తాం. ఆ జీవామృతం అయితే పంపించడం అయితే అయిపోయింది, దగ్గర దాకా పడ్డది, ఇంకా కొద్దిగా అవుతుంది, అయిపోతుంది ఇక. ఓకే ఫ్రెండ్స్, ఇది మీకు చూపెట్టడానికి మాత్రమే చేస్తున్న వీడియోస్. ఓకే, ఈ వీడియో ఎట్లుంది నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియో పెట్టగానే మీకే ముందు వస్తుంది. సో ఓకే ఫ్రెండ్స్, జై జవాన్ జై కిసాన్.